అందరికీ నమస్కారం. హుబ్లీ నుంచి ఇది మూడో వీడియో. ఈ వీడియోలో మీకు హుబ్లీలో ఉన్న డెవలప్ అవుతున్న రహదారులు, జాతీయ రహదారులు మీకు చూపించబోతున్నాను. నేను టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కర్ణాటకలోని హుబ్లీకి వెళ్ళాను. ఇక్కడ అంతలోనే ఒక టెన్ ఇయర్స్ లోపల ఎంత డెవలప్మెంట్ అయిందంటే ఇక్కడున్న సిటీ అవుట్స్కట్స్ కూడా చాలా డెవలప్మెంట్ అయింది. ఇక్కడంతా అడవి మాదిరి తోటలు అన్నీ ఉండేవి, కానీ ఈరోజు మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఆ డెవలప్మెంట్ అంతా మీకు చూపిస్తాను. చూస్తూ చూస్తూ లైక్ చేయండి వీడియోకి.
చాలా డెవలప్మెంట్ అయింది మామ.
ఓకే,
అవు.
నేను మా మా మామ సరదాగా అట్లా హైవేలు చూద్దామని తోలుకుపోయినాడు. ఆ వీడియోలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు చాలా బాగా గుర్తుంది, ఆ రోజు పార్లమెంట్ సమావేశాల్లో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఆ రోజు తీసుకొచ్చిన బిల్లే ఈరోజు దే దేశవ్యాప్తంగా రహదారులు మెరుగులు దిద్దుతున్నాయి, కొత్త రహదారులు ఏర్పడుతున్నాయి.
ఫ్రూట్స్.
ఆ మహానుభావుని పుణ్యమే ఈరోజు దేశవ్యాప్తంగా రహదారులు చాలా కొత్త కొత్త రహదారులు ఏర్పాటు చేసి దాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. ఒక దేశం కానీ రాష్ట్రం కానీ జిల్లాలన్నీ అభివృద్ధి చెందాలంటే రహదారులే ముఖ్యము. కాబట్టి ఆ రహదారుల బిల్లును ఆనాడే వాజ్పేయి గారు ప్రవేశపెట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఒక ప్రాంతాన్ని నుంచి ఒక రాష్ట్రాన్ని నుంచి ఇంకో రాష్ట్రానికి కలుపుతూ ఎన్నో జాతీయ రహదారులకి
ముందర బైపాస్ రోడ్ వేసినా బాగా వేసినారు చూడు. ముందర బైపాస్ రోడ్
లేదు మామ, ఇప్పుడు అంటే అంటే వెంకటేశ్వర స్వామి అంటే కానీ లే.
నమూనా ఇచ్చిన మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. సచ్చి ఎక్కడున్నాడో కానీ అతనికి శతకోటి వందనాలు. ఈరోజు మనందరం సేఫ్గా మన మన ఇండ్లకు చేరుతున్నామంటే అతడే కారణము.
మన మన లోన్ కట్టుబడి ఈడే చూపించాడు ఈడే
ఆ, ఊరు
మన ఊరు కట్టుబడి ఏమంటారు దాన్ని?
ఆ,
మశానం పట్టే.
శ్మశానం వాటిక.
అదే.
ఏం బిల్డింగ్లు కడుతున్నారు మామ.
గాలి గాలి దుర్గమ్మ గుడి దేవస్థానం. గాలి దుర్గమ్మ
ఈ సంధ్యా సమయంలో మీకు సన్సెట్ చూపిస్తాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో.
సింపుల్గా కట్టారేమో.
ఏ రూపాయి భయపడరా?
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
పెద్ద హైవే ఇక్కడ ఉండేది P B road, Poona Bombay road. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకా బ్రిడ్జిలు కడుతున్నారు చూడండి. అసలు ఇక్కడ బ్రిడ్జిలతో కర్ణాటకలో మంచి క్వాలిటీతో కడుతున్నారండి. ఆ సన్నివేశాలు కూడా ముందు వస్తుంటాయి, వీడియోలో చూడండి.
చాలా రోజులు కదా మామ కన్స్ట్రక్షన్ జరగబట్టింది, చాలా రోజులు అయ్యి కదా.
పూరా బైపాస్ రోడ్ అక్కడ అయింది. ఇంకా హైవే బ్రిడ్జి కడతా ఉంది.
ఆహా, రైల్వే బ్రిడ్జ్
హైవే బ్రిడ్జి పైన
ఇక్కడ నాతో పాటు మాట్లాడుతున్న వ్యక్తి మా సిస్టర్ భర్త. ఆయన వాయిస్ ఒకసారి విన్నారు కదా, ఆయన ఆయన కూడా మా సిస్టర్తో పాటు ఒక్కాకి వేసుకుంటాడు కాబట్టి ఆ వాయిస్ అలా వచ్చింది.
ಹೊಸಪೇಟೆ, ಕಾರವಾರ, ಬೆಂಗಳೂರು.
బస్సు రేట్ నూట యాభై ఎనిమిది ఇటు నుంచి. Karwar one sixty nine, Bengaluru. బా, బెంగళూరు ఏది అంత దూరమా? మా మా మనూరు మీద అయితే దగ్గరే.
మేము మీ దగ్గర
ఏం కంపెనీ ఇది?
కంపెనీ
ఏమో
శుభ్రం అంటారు కంపెనీలో అవి
ఇదేదో టెంపుల్ బాగుంది.
రామ్దే ఇంకా లోపల ఉంటుంది.
గ్రానైటా?
ఏ కాదు బా, స్వీట్ కంపెనీ
షీట్లా? ఇవి స్టైల్స్.
రైలు వచ్చా లోపల జనాల గురంగా నా పని ఇదే మా కంపెనీ ఉండే ఇదే లోపల ఉండాలి.
చెరువు అదేమో ఆడు ముందర
కదా కంపెనీ
సిమెంటా?
కాదు కాదు కదా చేరు చేరు కొనుక్కున్నాం కదా మేము.
చైర్లా?
కాదు ఏమో షాపింగ్ చేయాలంటే కదా
ఇది
ఈ మాట అట కదా డ్రైవర్ బండి అయిన ఇప్పుడు అది
ఈ మాట ఆ టైపా? ఏమో
రెస్టారెంట్
ఉంది మామ రెస్టారెంట్
అదే భారత్ రెస్టారెంట్.
దూరం నుంచి చెరువు ఉన్నట్లు కనపడుతుంది కదా, ఆ నీళ్ళుండి.
అది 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 రోడ్డు అది
అదేం రోడ్డు మామ?
అది కచ్చిది ఒక్కడి రోడ్.
అదేనా బైపాస్?
ఇదంతా బైపాస్, అదే
ఏం డెవలప్మెంట్ అయింది మామ, ఏం డెవలప్మెంట్ అయింది కదా.
బైపాస్.
ఏందో మామ ఇప్పుడు మనం
మీకు ఇప్పుడు విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ చూపిస్తాను. విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ పుట్టినిల్లు కర్ణాటకను. ఈ ఎక్కడ చూసినా ఎంత భారీగా గోడౌన్ ఉంటుందంటే వీళ్ళది, అసలు మనకే ఆశ్చర్యం అవుతుంది. చూడండి విఆర్ఎల్ ఇదేను.
ఆ పక్కలో ఉండదు ఇంకా.
ఇదే రూట్లోనూ రెండు మూడు ట్రాన్స్పోర్టర్లు ఉండే పెద్దవి చూడండి.
ఎల్జీనా ఇది?
ఇది ఒక ట్రాన్స్పోర్టు, ఇంకా ముందు ఒక ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఇది ట్రాన్స్పోర్టే కదా.
ఆ సైడ్ కూడా, ఆ సైడ్ వచ్చేటప్పుడు అది చూద్దాం. ఆ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ ఉందంటే అంత డెవలప్మెంట్ అవుతుంది ఆ సిటీ. ఎందుకంటే పార్సల్స్ వస్తూ పోతుంటాయి కాబట్టి బిజినెస్ రన్ అవుతుంది కాబట్టి సిటీ ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గా ఎదుగుతుంది. ఇది ఒక డెవలప్మెంట్ కారణం అన్నమాట ఇది.
శివుని గుడి బైపాస్. ఇట్లా పోలము, ఇట్లా పోలమా? అట్లా స్ట్రైట్ లేదా? ఇట్లా స్ట్రైట్ ఇట్లా
ఆ పక్కన ఉండొచ్చే. ఏంటంటే మనం ఊరిని అంటే ఏం ఊరే అంత దూరమా?
అవలవలే.
ఊరు జట్లో ఉంటే గినా యాభై కిలోమీటర్లు ఉన్నావా?
ఎంత దూరము? ఇద్దరు రావాలి అట్లయితే.
ఇప్పుడు కానీ కాదు ఈ బండి సట్టగా దానికి రెండు రూపాయలు పెట్రోల్ కదా.
ఈ బండి సెట్ కాదు అట్లయితే. ఏముందో మామ బ్రిడ్జ్ చూడు ఎంత క్వాలిటీ ఉంది. మా కళ్ళ కడతారా ఇంత ఎంత అధ్వానంగా ఉంటుందో.
ఇలా ఎందుకంటే ఇక్కడ రోడ్డు పట్టాక ఉంటుంది కానీ సుమారు రెండేళ్ళు ఇప్పుడు నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ అయింది ఇక్కడ.
ఇది ట్రాన్స్పోర్ట్లు బాగుంటాయి మామ. ఇవి ఇక్కడ చూడు, ఇది కూడా
పెట్రోల్ అయితే ఇంకా ముందుకు పోతాడు ఇంకా.
ఇదిలే మనం ఛార్జింగ్ సార్. ఇవన్నీ వాజ్పేయి చేసి చేసిపోయిండేటి మామ ఇవి. ఇంకా ఆ పథకమే పూర్తి కాలేదు చూడు, ఆయన చచ్చిపోయినాడు, అదే ఇన్కంప్లీట్ ఉంది. ఇంకా మెయిన్ రహదారులే.
నువ్వు బాగా ప్రదేశం పట్టుకోవాలండి సార్. యాభై వీడు యాభై
కానీ మేలు కదా, దీంతో పాటు పోతుంది పెట్రోల్ పడితో పాటు.
మనకి ఏం అర్జెంట్ పేరు మా మనకి అవసరమైన ఏమన్నది అర్జెంట్ వెయిట్.
చిన్నగా పోదాం హుబ్బల్లి ఇట్లా.
చివరిగా ఒక చిన్న హోటల్కి వెళ్ళి ఏదైనా టిఫిన్ చేద్దామన్నాడు మా మామ. హోటల్కి వెళ్తే అక్కడ గిరిమిట్ అంటే, గిరిమిట్ అంటే ఏమి ఇదే కాదు, అది బొరుగుల మిక్చరే గిరిమిట్ అంటారు ఇక్కడ. ఆ గిరిమిట్ కూడా మీకు చూపిస్తాను. బొరుగుల మిక్చర్నే ఆంధ్రాలో బొరుగుల మిక్చర్ అంటారు, ఇక్కడ గిరిమిట్ అంటారు. యథావిధిగా మన వీడియోని లైక్ చేయండి, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గిరిమిట్ అయితే సూపర్ టేస్ట్ ఉంది.